మాట రాగానే హైకోర్టుకు వెళ్ళారు. మీరు జన్వాడ ఫామ్ హౌస్ కూలగొట్టొద్దు అంటూ ఒక స్టే తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేశారు. అక్రమ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చారు మీరే, అక్రమంగా కట్టడాలు కట్టింది మీరే. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ చెరువులను రక్షించేటువంటి ప్రయత్నం చేస్తోంది. ఏం చెప్తారు?
అయితే మీరు ఇంతకుముందు చెప్పినట్టే హైడ్రా వెనకాల ఖచ్చితంగా ఆ మరి బీఆర్ఎస్ నాయకులనే టార్గెట్ చేసినట్లుగా దీని ప్రకారంగా మాకు అర్థం అర్థమవుతా ఉంది. అయితే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కూడా ఈరోజు మధ్యాహ్నం మా ktr గారు మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, దాంట్లో సమాధానం ఇవ్వడం జరిగింది. అయితే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా, నేనైనా, మా స్నేహితుడైనా, లేకపోతే ఇంకా తదితర పార్టీలకు సంబంధించిన ఎవరైనా కూడా తప్పు తప్పే కాబట్టి ఒకవేళ బఫర్ జోన్ లో కానీ లేదు ఎఫ్టిఎల్ లో కానీ ఒకవేళ ఉంటే నేనే నిలబడి కూలగొట్టిస్తాను. అది ఒకవేళ తిడితే నా స్నేహితుడు తిడితే నాకు అయ్యేది ఏం లేదు, మేము అది సదురుకుంటాం. కానీ అది మమ్మల్ని ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని చేయడం అనేది మరి ఎంతవరకు సమంజసము అనేది ఒకసారి ఒకసారి ఆలోచన చేయాలని చెప్పడం జరిగింది.
మీ దగ్గరికి చాలా లేటుగా వచ్చారు, మీ దగ్గరికి చాలా లేటుగా వచ్చారు. అంతకు ముందు నుంచే కూల్చివేతలు మొదలుపెట్టి ఈరోజు మీ దగ్గరికి వస్తున్నారు అన్న స్మెల్ రాగానే మీరు కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. అంటే అక్రమ కట్టడం అని ఒప్పుకుంటున్నట్టేనా మీరు దాన్ని?
లేదా మేము ఏమంటున్నామంటే ఇప్పుడు అసెస్మెంట్ అనేది ఉంటది, అది ఎఫ్టిఎల్ లోపల ఉన్నదా బయట ఉన్నదా అనేది అసెస్మెంట్ ఉంటుంది. అసెస్మెంట్ చెక్ చేయందే కూలగొట్టరు కదా. ఇప్పుడు ధర్మన్ ఏమైతుంది, మేము ఇంతకుముందు కూడా ఎప్పుడైతే హైడ్రా ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉన్నారో మేము మొదటి రోజున కూడా ఒకే మాట మాట్లాడుతూ ఉన్నాము. ఏంటి అని అంటే మీరు ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. వాళ్ళు ఎంతో కష్టపడి ఆ గృహాలను నిర్మించుకుంటా ఉన్నారు, మరి ఎన్నో డబ్బులు పెట్టి ఆ స్థలాలను కొన్నారు. కాబట్టి మీరు ఆ కట్టడాలను కూల్చేసే క్రమంలో మీరు ముందు వరుసగా ముందస్తుగా నోటీసులు ఇచ్చి, నోటీసుల తర్వాత వాళ్ళతో చర్చ పెట్టి వాళ్ళకేమన్నా నష్టం అంటే ప్రభుత్వ ఆస్తి అని తేలిన తేలితే మరి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి భూమికి భూమి, ఇల్లుకు ఇల్లు, ఇంకా తక్కింది గృహం మళ్ళీ కట్టుకోవడానికి కానీ డబ్బులు అవన్నీ చూసిన తర్వాత చేసిన తర్వాతనే మీరు దాన్ని నిర్మాణాన్ని కూలగొట్టండి, ఇది ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి ఉన్నది అని చెప్పి మానవతా దృక్కోణంలో ఆలోచన చేయాలి. అలాగే చట్టాన్ని కూడా మనము మరి గౌరవించాలి, మరి అలాగే పర్యావరణాన్ని కూడా మనము ఖచ్చితంగా గౌరవించాల్సిన అవసరం ఉంది. పర్యావరణం ఎందుకంటే మానవ జీవనానికి చాలా అవసరం కాబట్టి మీరు చేస్తున్న పనిని మేము స్వాగతిస్తూనే కొన్ని కండిషన్స్ ఏవైతే ఉన్నాయో మానవీయ దృక్కోణంతో ముందస్తుగా అందరికీ చెప్పి చేయాలి. ప్రజల విశ్వాసాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పడం జరిగింది. మేము ఎక్కడ కూడా తప్పు పట్టలేదు.
తప్పు పట్టలేదు. అలాగే మళ్ళీ ఇంకొకటి ఏంది అని అంటే, సరే
తప్పు పట్టలేదు, తప్పు పట్టలేదు. అసలు అది మీది కానే కాదు, మీది కానే కాదు, ఎవరిదో ఫ్రెండ్ది మీరు లీజ్ తీసుకున్నారు. బట్ మీది కానప్పుడు మీరెందుకు అంత సీరియస్ యాక్షన్ తీసుకున్నారు? జైలుకు పంపించారు రేవంత్ రెడ్డిని ఆ రోజు
ఏ రోజు ఎప్పుడు వచ్చా ఓకే ఓకే ఒక్కటండి, ప్రైవసీ అనేది ఉంటది.
మీ మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు.
మరి ప్రైవసీలో భాగంగా ప్రత్యేకించి ప్రత్యేకించి మీరు ఏది డ్రోన్లు పెట్టి డ్రోన్లు పెట్టి ఏదైతే మీరు ఒకరినే దృష్టిలో పెట్టుకొని మీరు చేసే కార్యక్రమం అనేది అది ప్రైవసీకి సంబంధించిన, అది వ్యక్తిగతంగా అది అందరికీ ఇక్కడ ఉన్నటువంటి మన ఐదు మంది ఐదుగురికి కూడా అది ప్రైవసీకి సంబంధించిన ఇష్యూ కాబట్టి అది ఖచ్చితంగా టేక్ ఓవర్ చేయాలి. అదే దాంట్లో ఏం తప్పులేదు.
Welcome back to you.
డ్రోన్లు పెట్టి మనం ఏం చేస్తున్నాం అనేది చూడాల్సిన అధికారము ఎవరికి లేదు కదా.
అది అక్రమం కట్టడం అని ఆ రోజు కూడా అక్రమం కట్టడం పలానా ప్లేస్లో ఉంది అన్న ఉద్దేశంతో ఆ రోజు డ్రోన్ ఎగరే ఎగరేయడం జరిగింది. లోపల ఏం చేస్తున్నారు చూద్దాం అన్నటువంటి ఉద్దేశంతో కాదు.
ఎస్, మేమేమంటున్నామంటే ఈ రోజు అది ఎఫ్టీఎల్ లో ఉందా లేదా అనేది ఇంకా తేలలేదు కదా, తేలలేదు కదా. ఇప్పుడు మీ ప్రాపర్టీ ఉందనుకోండి.
మాట్లాడదాం విజిత్ గారు. సో విజిత్ గారు విజిత్ గారు ఒకవైపు చాలా సీరియస్ యాక్షన్.